జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. vaarahiఅమ్మ భక్తులని తప్పకుండా అమ్మవారు మనం చేసే ప్రతి పనిని కూడా చూస్తూ ఉంటారండి. చూసి మన కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా మన కోరికని తీరుస్తారు. అలాగే మనం తప్పులు చేస్తుంటే మన తప్పుల్ని కూడా ఖండిస్తారండి అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము అదేనండి. తప్పకుండా మనం చేసే పనులని ఆ భగవంతుడు చూస్తూనే ఉంటాడు అనేది ఒక చక్కటి కథ రూపంలో మీకు ఈరోజు తెలియజేస్తున్నానండి.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. 100% పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number 6302400814.
మన సబ్స్క్రైబరు చేసిన మెసేజ్ ఒకటి చూద్దామండి. సార్, నిజంగా మీరు చెప్పినటువన్నీ నిజమండి. మీకు చెప్పేవి చాలా బాగుంటున్నాయి. నేను అన్నీ వింటాను. నిజంగా మేము ఫస్ట్ వారం నుంచి వారాహి తల్లి గురించి తెలిసాక కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు వెళ్ళడం ప్రారంభించామండి. మేము తల్లి గుడికి నిజంగా ఫస్ట్ నుంచి కూడా మేము వెళ్తున్నాము. మాకు ఫస్ట్ వారం నుంచి అద్భుతాలు జరిగాయి. నా కొడుక్కి గవర్నమెంట్ జాబు ఇచ్చిందండి తల్లి అని వాళ్ళు చెప్తున్నారండి. తప్పకుండా అమ్మవారిని మనం నమ్ముకున్న ఒక ప్రతి జీవితంలో కూడా మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అలాగే ఈరోజు మనకి అమ్మవారు మనల్ని చూస్తున్నారు అని చెప్పేటటువంటి ఒక చక్కటి సందేశముని విందామండి. మనం చేసే ప్రతి పనిని కూడా భగవంతుడి దృష్టిలో పడుతుంది అని అంటాము. అది ఎలా సాధ్యము? ఎవరేం చేస్తున్నారో గమనించడం తప్ప వేరే కార్యకలాపాలు ఉండవా? దేవుడు మనల్నే చూస్తున్నాడని మనకి ఎలా తెలుస్తుంది అని ఒక శిష్యుడు తన గురువుగారిని అడిగాడు. అందుకు గురువుగారు ఇలా చెప్పాడు. కళ్ళు మూసుకొని పాలు త్రాగే పిల్లి తనను ఎవరూ గమనించడం లేదని భ్రమపడుతూ ఉంటుంది. కానీ అది వాస్తవం కాదు. దాన్ని ఎవరో గమనించి తరిమి కొడుతూనే ఉంటారు. అలాగే తప్పుడు పనులు చేస్తూ దేవుడికేం తెలుస్తుంది అని భావించడం కూడా శుద్ధ అవివేకం. భగవంతుడు సర్వాంతర్యామి. లోకంలో జరిగే ప్రతి మంచి చెడులు ఆయన దృష్టిని దాటిపెట్టి పోలేవు కదా. కుచేలుడు కృష్ణ పరమాత్మను చూడడానికి వెళ్ళిన సమయాన తన నడుముకి చిరిగిన వస్త్రంలో కొంచెము అటుకులు అనేవి మూట కట్టుకొని వెళ్ళాడు.
కుచేలుడు తను తీసుకువచ్చిన అటుకులను గురించి కృష్ణునికి చెప్పనే చెప్పలేదు. కానీ కృష్ణుడు ఆ అటుకులను చూసి ఆతృతగా నోటిలో వేసుకున్నాడు. కుచేలుడి అదృష్టమే మారిపోయింది. దుర్యోధనుని సభలో అవమానపాలైన ద్రౌపది తపించింది, దుఃఖించింది. సభలోని మహాత్ములు, కులగురువులు, పరాక్రమశాలురు ఎవరూ ఏమీ కూడా చేయలేకపోయారు. అయినా అక్కడికి చాలా దూరాన ద్వారకలో ఉన్న కృష్ణ పరమాత్మ అక్కడి నుండే ద్రౌపదికి మాన సంరక్షణ చేశాడు. తిరునింద్రయార్ పూసలూర్ అనే పరమభక్తుడు శివునికి బ్రహ్మాండమైన దేవాలయం నిర్మించాలని ఆశించాడు. అయితే అతను నిరుపేద, చేతిలో చిల్లిగవ్వలేదు. ఆలయం కోసం ధనం సేకరించాలని ప్రయత్నించినా సాధ్యపడలేదు. ఆఖరికి బాహ్యంగా రాళ్లతో ఆలయం కట్టే కంటే నిర్మలమైన భక్తితో మనసులోనే ఆలయము నిర్మించదలుచుకున్నాడు. ఆ విధంగానే మనసులో దేవుడికి ఒక పెద్ద ఆలయము అనేది నిర్మించాడు. ఈ విషయం ఎవరికీ తెలియదు. మనసు లోపలికి చూసే శక్తి ఏ మనిషికి లేదు. అయినా మహేశ్వరుడు చూశాడు. తన పరమభక్తుని మనోదేవాలయం గురించి పల్లవరాజుకి తెలియజేశాడు. ఆ పల్లవరాజు మహారాజు ద్వారా పూసలూరు నిర్మల భక్తి గురించి ప్రజలందరికీ కూడా తెలిసింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసే సమయంలో దుర్యోధనుడు ఎవరికీ కనిపించకూడదని ఒక మడుగులో దాక్కున్నాడు. కానీ కృష్ణుని దృష్టిలో పడకుండా పోయాడా? మారు రూపంలో ఉంటే ఎవరూ కూడా తనను కనుగొనలేరని శూరపద్ముడనే అసురుడు అనేక రూపాలు మార్చుకున్నాడు. అయినా కుమారస్వామి వదలలేదు, పట్టుకొని వధించాడు. ఈ విధంగా భగవంతుడు అందరినీ సదా గమనిస్తూనే ఉంటాడు. అందుచేత సదా మనసా వాచా కర్మన మంచినే తలవండి, మంచినే చేయండి అని గురువుగారు తన శిష్యులకు బోధించారండి. ఈరోజు మనకి వారాహి అమ్మవారు ఈ కథ ఎందుకు చెబుతున్నారు అంటే, చాలామంది మనం దైవాన్ని మనము పూజిస్తూ ఉంటాము, కానీ ఆ దైవము మనల్ని పట్టించుకోవటం లేదు అని అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పండి. మనము ఎవరినైతే భక్తిగా మనము పూజిస్తూ ఉంటామో ఆ దైవము మనల్ని ఎప్పుడూ కూడా మనల్ని చూస్తూనే ఉంటారు. మనం చేసే ప్రతి కదలికని, మనం చేసే ప్రతి పనిని, మనకున్న ప్రతి కష్టాన్ని కూడా ఆ భగవంతుడు చూస్తూనే ఉంటాడు. మనము సంతోషంగా లేనప్పుడు ఆ భగవంతుడు కూడా సంతోషంగా ఉండడండి. మన యొక్క కష్టాలకు తీరే మార్గాన్ని మనకి చూపిస్తారు. అది మనము కొంతమందికి తేలిగ్గా అర్థమయ్యే స్థితిలో ఉంటే కొంతమందికి అర్థం కాని స్థితిలో ఉంటారు. ఏది ఏమైనా సరే ఈరోజు అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, భగవంతుణ్ణి మనము నమ్మి పూజిస్తే ఆ భగవంతుడు మిమ్మల్ని నట్టేట్లో వదిలేయరు. అంటే మన కర్మానుసారం కష్టాలు అనేవి అనుభవించక తప్పదు.
అది పెద్ద ఎత్తున ఉన్నవి కూడా చిన్న ఎత్తున తగ్గిస్తారు. అలాగే మన జీవితంలో మంచి రోజులను కూడా తప్పకుండా తీసుకొస్తారు. మనకు ఉండవలసింది విశ్వాసము, నమ్మకము. ఆ విశ్వాసము నమ్మకము లేకే మనము దేవుళ్ళని ఒక దేవుడి తర్వాత ఇంకో దేవుడని మనం మారుస్తూ ఉంటామండి. కానీ మనము ఏ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా మనము పూజిస్తున్నామో, తలుస్తున్నామో, నామస్మరణ చేస్తున్నామో ఆ దేవుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీ చెయ్యిని పట్టుకొని మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సాకుతూ మీ యొక్క కష్టాల నుంచి మిమ్మల్ని బయటికి లాగి మంచి జీవితాన్ని మీకు ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటారు అనేది ఈరోజు వారాహి అమ్మవారు మనకు అందించే సందేశం అండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంత. ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలి, అందులో మనము కూడా ఉండాలి. జై వారాహి మాత.